Welcome to our channel Daily Tollywood Dose. టాలీవుడ్లో జరిగే కొత్త న్యూస్ కోసం మా ఛానల్కి విజిట్ చేసి అప్డేట్స్ తెలుసుకోండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇవాల్టి న్యూస్లో సినీ కార్మికుల సమ్మె ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాపై లేదన్నారు నిర్మాత నవీన్ యెర్నేని. ఓ విలేకరి అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పారు. జులై ఆఖరికే ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ అయిపోతుందన్నారు. కార్మికుల సమ్మె మీ సినిమాపై ఎఫెక్ట్ చూపిందా అని అడగ్గా, హీరో పాత్రకు సంబంధించి ఓ వారం షూటింగ్ మిగిలిన వారిపై దాదాపు ఇరవై ఐదు రోజుల చిత్రీకరణ మిగిలి ఉంది. సమ్మె మాకు ఎఫెక్ట్ కాలేదు. విడుదల తేదీ గురించి ఇంకా ఆలోచించలేదు అని తెలిపారు. టాలీవుడ్లో నెలకొన్న తాజా పరిణామాలపై స్పందిస్తూ, ఇండస్ట్రీ ప్రస్తుతం చాలా సమస్యలు ఎదుర్కొంటోంది. కార్మికుల వేతనాల పెంపుపై చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ఏం జరుగుతుందో చూద్దాం. మరోవైపు నాన్ థియేట్రికల్ బిజినెస్ కూడా తగ్గింది అని అభిప్రాయం వ్యక్తం చేశారు. సు ఫ్రమ్ సో మూవీ ప్రమోషన్లో భాగంగా నిర్వహించిన ప్రెస్మీట్లో మాట్లాడారు. పవన్ కళ్యాణ్ హీరోగా దర్శకుడు హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. శ్రీలీల, రాశీ ఖన్నా హీరోయిన్లు. ఇటీవల పవన్ కళ్యాణ్పై ఓ షెడ్యూల్ షూటింగ్ పూర్తయింది. కన్నడలో హిట్టైన సు ఫ్రమ్ సో సినిమాని తెలుగులో మైత్రీ మూవీ మేకర్స్ విడుదల చేస్తున్న సంగతి తెలిసిందే. షనీల్ గౌతమ్, సంధ్య, రాజ్ బి శెట్టి తదితరులు నటించిన ఈ హారర్ కామెడీ మూవీ తెలుగులో ఈ నెల ఎనిమిదిన విడుదల కానుంది.